దేశవ్యాప్తంగా నీట్ పేపర్ లీకేజ్ వ్యవహారం అనేది పెద్ద దుమారం రేగుతున్న పరిస్థితి. మీరు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. అసలు ఏం జరుగుతుంది దేశంలో? మోడీ ఎందుకు స్పందించట్లేదు? కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ మాత్రం ఇది జస్ట్ పొరపాట్లు అని చెప్తున్నారు.
వాస్తవంగా నీట్ పేపర్ లీకేజ్ సంబంధించిన దాంట్లో బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే జరిగింది. ఇది గుజరాత్, హర్యానా, మిగతా రాష్ట్రాల్లో జరిగింది. ఈ పేపర్ లీకేజీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బీజేపీ సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు, వాళ్ళ సహచరులు, కార్యకర్తలు ఉన్నారు. అందుకని దీని మీద ప్రధానమంత్రి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఆల్రెడీ ధర్మేంద్ర ప్రధాన్ ఇది వాస్తవం జరిగిందని చెప్పేసి వాస్తవాలు ఒప్పుకున్నాడు కాబట్టి బీజేపీ కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి, నరేంద్ర మోడీ బాధ్యత వహించాలి, ఎన్టీఏని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. దేశవ్యాప్తంగా లక్షలాది మంది సంబంధించినటువంటి విద్యార్థులకు సంబంధించిన సమస్య కాబట్టి ఇది దేశవ్యాప్త సమస్యగా దీని మీద నరేంద్ర మోడీ మాట్లాడాలి, ఎన్టీఏని రద్దు చేయాలి, నీట్ పరీక్షని రద్దు చేసి రీ ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. దేశవ్యాప్తంగా తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఈ యొక్క అంశం మీద పెద్ద ఎత్తున దేశవ్యాప్త ఉద్యమాన్ని తీసుకురావాలని చెప్పేసి ఇప్పటికే విద్యార్థి యువజన సంఘాలు నిర్ణయించుకోవడం జరిగింది.
ఈ నీట్ పేపర్ లీకేజ్ వెనుక ఎవరి హస్తం ఉందని మీరు అనుకుంటున్నారు?
స్పష్టంగా బీజేపీ నాయకుల యొక్క హస్తం దీంట్లో దీని వెనకాల ఉన్నది మేము చెప్తా ఉన్నాం. నరేంద్ర మోడీ అందుకనే మాట్లాడటం లేదు. అనేక అంశాల మీద, అనేక సమస్యల మీద మాట్లాడుతున్నటువంటి మోడీ, విద్వేష రాజకీయాల గురించి మాట్లాడుతున్నటువంటి మోడీ గారికి విద్యారంగం మీద ఎందుకు మాట్లాడటానికి మనసు ఒప్పటం లేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అందుకని దీంట్లో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో జరిగింది ఈ లీకేజీ, దాంట్లో బీజేపీ నాయకుల హస్తం కూడా ఉందని చెప్పేసి మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం. అందుకనే దీని మీద మాట్లాడితే బీజేపీ పార్టీ బదనం అవుతుంది కాబట్టి మాట్లాడటం లేదు. అప్పటికే ధర్మేంద్ర ప్రధాన్ వాస్తవాలు కొన్ని జరిగినాయని చెప్పేసి ఒప్పుకున్నాడంటే వాస్తవంగా లీకేజ్ జరిగింది, అది బీజేపీ హస్తం దీంట్లో ఉందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.
పూర్తిగా రద్దు చేయాలని మీరు అనుకుంటున్నారా?
మొత్తం ఎన్టీఏని రద్దు చేయడంతో పాటు neet exam కూడా పూర్తిగా రద్దు చేయాలి, రీ ఎగ్జామ్ నిర్వహించాలి, పారదర్శకంగా నిర్వహించాలి. ఎన్టీఏలో నియమించినటువంటి అధికారులు మొత్తం కూడా బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళ వ్యక్తుల్ని పెట్టుకున్నారు కాబట్టి పూర్తి ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉంది. సిట్టింగ్ జడ్జి చేత దీని మీద సమగ్రమైన న్యాయ విచారణ జరిపించి అందరి విద్యార్థులకు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం.
ఇప్పుడు నీట్ పరీక్ష నిర్వహించే పద్ధతి రాష్ట్రాలకు అప్పగించాలని మీరు అనుకుంటున్నారా?
వాస్తవంగా ఇవాళ ఎన్టీఏ నిర్వహిస్తున్నటువంటి అనేక పరీక్షల మీద అనేక అభ్యంతరాలు వస్తూ ఉన్నాయి, అనేక అనుమానాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం రాష్ట్రాల వారీగానే పరీక్షలు నిర్వహించడం వల్ల నాణ్యతగా జరిగే అవకాశం ఉంది, పారదర్శకంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రాల వారీగా నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకే, మీరు చెప్పండి, దేశవ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే neet exam అనేది లీక్ కావడం వెనుక ఎవరి హస్తం ఉందంటారు? అసలు ఏం జరుగుతుంది దేశంలో?
ఒకటి మొత్తం విద్యా ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ, ప్రైవేట్ ఏజెన్సీలకి ఎగ్జామ్స్ నిర్వహించే పరిస్థితి తీసుకొచ్చిన తర్వాత ఇది కుంభకోణాల పరంపర కొనసాగుతుంది. ర్యాంకులు, మార్కులు అనే పేరు మీద ఈనాడు దేశవ్యాప్తంగా ఇదే జరుగుతోంది. తెలంగాణలో కూడా ఎంసెట్ కుంభకోణం కూడా గ్లోమరైన సంస్థలతో కూడా ఎగ్జామ్ పేపర్ లీకేజ్ దాని మీద పేపర్ దిద్దే క్రమంలో మనం చూసాము. వీటన్నిటి పరంపర ప్రైవేట్ ఏజెన్సీలకి ఇవ్వడం మూలంగా ఇదంతా జరుగుతూ ఉంది. అట్లానే బీజేపీ ప్రభుత్వ పాలన అయినటువంటి గుజరాత్, హర్యానా, యూపీలలో కూడా ఈ పేపర్ లీకేజీ, డబ్బులు మార్పిడి జరిగినాయని చెప్పేసి కూడా ఈ జరిగినా కానీ బీజేపీ ప్రభుత్వం, మోడీ కానీ ఏమాత్రం కూడా స్పందించట్లేదు. తెలంగాణలో కూడా సుమారు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు రోడ్డును పడ్డా కానీ ఇక్కడ కేంద్ర మంత్రులు ఇద్దరున్నా కొత్తగా వచ్చిన వాళ్ళు దాని మీద ఆవుల మీద స్పందిస్తున్నారులే కానీ విద్యార్థుల తల్లిదండ్రుల మీద, వాళ్ళ భవిష్యత్తు మీద ఆలోచించట్లేదు. మీరు ఆవుల మీదనే మాట్లాడతారా, ఆవుల పట్లనే స్పందిస్తారా, ఆవులే మీకు కావాల్సిందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం.
ఓకే
విద్యార్థుల భవిష్యత్తు మీకు అవసరం లేదని చెప్పేసి కూడా మేము అడగదలుచుకున్నాం. ఇకనైనా స్పందించండి, ఎన్టీఏని రద్దు చేయండి, నీటిని మళ్ళీ రీ ఎగ్జామ్ కండక్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే తెలంగాణ కాదు దేశవ్యాప్తంగా అన్ని విద్యార్థి యువజన సంఘాలతో ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తాను.
ఓకే సో మీరు చెప్పండి, దేశంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే నీట్ ఎగ్జామే లీక్ అయింది, రేపు సివిల్స్ కూడా లీక్ అవుదని గ్యారంటీ ఏంటంటే ఏం చెప్తారు?
ఈరోజు ఈ neet exam వెనకాల బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క కుట్ర ఉంది. ఎందుకంటే ఈ దేశాన్ని శాస్త్రీయ పరంగా కొనసాగించకుండా కేవలము మూఢనమ్మకాలు, అదొక రకమైన ప్రజల లోపల ఈ యొక్క వైద్య రంగం మీద పూర్తిగా విశ్వాసం కోల్పోయి ఈ ప్రజలను కూడా పక్కదారి పట్టించే ఒక పెద్ద కుట్ర కూడా ఈరోజు బీజేపీ గవర్నమెంట్ చేస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క నీట్ ఎగ్జాము లీక్ అనడం వెలుగులోకి వచ్చింది కాబట్టి ఈరోజు మనందరికీ తెలుస్తూ ఉన్నది. ఈ 10 సంవత్సరాల్లో, గత 10 సంవత్సరాల్లో బీజేపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు అనేక రకాలైనటువంటి సెంట్రల్ గవర్నమెంట్ నిర్వహించే ప్రతి ఎగ్జామ్లో కూడా వాళ్ళ పాత్ర ఉంది. అనేక పేపర్లు లీక్ అయినాయి, కానీ చాలా వరకు బయటికి రాలేదు. ఈరోజు సివిల్ సర్వీస్ లాంటి ఎగ్జామ్లో చాలా పకడ్బందీగా ఇప్పటి వరకు సివిల్ సర్వీస్లో ఎలాంటి అవకతవకలు లేకుండా యూపీపీఎస్సీ చాలా మంచిగా నిర్వహిస్తుంది. అలాంటి ఎగ్జామ్స్లో బాగానే ఉంటాయని మేము ఆశిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో అలాంటి ఎగ్జామ్స్ కూడా ఈ నరేంద్ర మోడీ ఇట్లానే కొనసాగితే అత్యుత్తమమైనటువంటి ఐఏఎస్, ఐపీఎస్లు కావాల్సిన ఎగ్జామ్ కూడా ఏమైనా జరుగుతుందేమో అవమానాలు ఇప్పటికే వెలువడుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈరోజు ఈ దేశ ప్రజలందరూ కూడా ఈ నరేంద్ర మోడీ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క విద్యారంగం మీద కావచ్చు, వైద్య రంగం మీద కావచ్చు, వీళ్ళు ఈ పేపర్ లీకేజ్ల పరంగా ఈ యొక్క కుట్ర చేస్తూ ఉన్నారు, ఒక దాడి చేస్తూ ఉన్నారు. ఈ దేశాన్ని పూర్తిగా మరో మార్గానికి తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు క్యూబా లాంటి దేశాలు వైద్య రంగంలోనే అత్యున్నతమైన స్థానాల్లో ఉన్నాయి. అలాంటి దేశాలను ఆదర్శంగా తీసుకోవాల్సిన నరేంద్ర మోడీ ప్రభుత్వము ఈరోజు మూఢనమ్మకాల పేరుతోనే ఈ దేశాన్ని పూర్తిగా ఈ యొక్క యువతను పక్కదారి పట్టిస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ దేశ ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ మోడీకి వ్యతిరేకంగా ఈ నీటు విద్యార్థులు 24 లక్షల మంది ఎవరైతే ఉన్నారో వారికి న్యాయం జరిగే విధంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు స్పందించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అంటే ఎన్టీఏ రద్దు చేయాలని మీరు అనుకుంటున్నారా?
ఎన్టీఏను ఖచ్చితంగా రద్దు చేయాలి. అది కేవలం రాష్ట్రాలకు మాత్రమే హక్కు ఇవ్వాలి. ఇప్పుడు ఎంసెట్ ఉంటుంది ఇంజనీరింగ్ సంబంధించి, అలాంటి స్టేట్ గవర్నమెంట్కు ఒక అవకాశాలు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ రాష్ట్ర పరిధిలోని చాలా పకడ్బందీగా ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటాయి. ఇప్పటికే దక్షిణాది రాష్ట్రాలైనటువంటి అనేక మంది ముఖ్యమంత్రులు కూడా అదే ఒపీనియన్ కోరుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా ఎన్టీఏను రద్దు చేసి ఆ రాష్ట్రాలకు ఆ అవకాశాన్ని ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.